సాధక ప్రియులకు, సాధకోత్తములకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు నేను మారణ మంత్రము చెబుతున్నాను. శత్రుమారణ నాశన మంత్రము. ఇది బీజక్షరాలతోటి సమకూర్చినటువంటి పురాతనమైనటువంటి మరి మాంగళిక గ్రాంధిక భాషలో రచించబడి సంస్కృతంలో అనువదించబడినటువంటి గ్రంథాల నుంచి సేకరించబడినటువంటి మంత్రం ఇది. ఈ మంత్రాన్ని ఉపయోగించి శత్రు మారణము, శత్రు ఉచ్చాటన, శత్రు విద్వేషణ, శత్రునాశన ప్రయోగాన్ని చేసుకోవాలి. ఈ రోజులల్లా బలవంతుడిదే రాజ్యమైన సమయం ఇది కాబట్టి బలహీనుడు అనేవాడు ధనము లేక, డబ్బు లేక, జనబలం లేక చాలా ఇబ్బందులు ఉన్న పరిస్థితులల్లో ఇక మేము ఏమి చేయలేము, ఇక మేము చనిపోతాం అనుకున్న పరిస్థితుల్లో కూడా ఈ మంత్రాన్ని ప్రయోగం చేసుకోవడం వల్ల సకల దారిద్ర్యాలు తొలగిపోయి శత్రువుల మీద పడి మరి మీకు సకల అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యం కలిగి సమాజంలో మంచి పేరు, ప్రఖ్యాతులు, గౌరవం కూడా తీసుకొచ్చి పెడుతుంది. ఈ బీజాక్షరాలకు సంబంధించినటువంటి ఒక శక్తి దేవత అనేది మనం సాధన చేసే క్రమంలో మరి ఏర్పడి మనకనేది స్వప్నసిద్ధి కలిగి మనకు తోడుగా నీడగా ఉండి అన్ని కార్యాలలో విజయాన్ని సూచించి మనకున్నటువంటి అనేక సమస్యలను మొత్తం తీసుకువెళ్ళి మనకైతే ఎవరైతే శత్రువులు ఉంటారో వారి మీద ఉంచడం జరుగుతుంది. ఇవి చాలా స్పష్టమైన, అద్భుతమైన, మహాశక్తి కలిగినటువంటి బీజాక్షరాలు. మరి ఈ అక్షరాలను చదువుతూ దీని మధ్యలో మరి శత్రువు యొక్క పూర్తి ఇంటి పేరుతో సహా గోత్రనామాలు కూడా జపించుతూనే ఈ మంత్రం అనేది పనిచేస్తుంది. ఈ మంత్రం ఏకాగ్రతతో ఒంటరిగా 10,000 జపించిన ఎలా సిద్ధి అని ఇచ్చారు. కానీ అది మేము సిద్ధి చేసుకున్నాం. 10,000 మేము చదివి 10,000 సార్లు చదివి సిద్ధి చేసుకున్నాం కాబట్టి సిద్ధించిన మేము సిద్ధగురులం. మీకు మేము దీనికి సంబంధించిన మరి బీజాక్షరాలతోటి యంత్రం తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. కనుక మీరు ప్రతిరోజు 11 సార్లు ఒక 36 రోజులు మీరు చదువుకుంటే ఈ మంత్రం సిద్ధిస్తుంది మీకు. మీరు 10,000 చేయాల్సిన అవసరం లేదు. మేము చేసే సిద్ధించుకున్నాం కనుక మీరు చేయాల్సిన అవసరం ఉండదు. సార్ ఈ మంత్రాన్ని చెప్తా వినండి. ఈ మంత్రం నేర్చుకోవాలనుకున్న సాధక ప్రియులు 15,016 రూపాయలు తయారు చేసుకొని మాకు ఒకరోజు ముందుగా ఫోన్ చేసి రావాలి. ఈ మంత్రాన్ని నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నల్ల లుంగి అనగా నల్ల పంచ, నల్ల టవల్ తీసుకొని మరి రుద్రాక్షమాల తీసుకొని మా దగ్గరికి రావాలి. సార్ ఈ మంత్రం చదువుతా వినండి. రం రం కిం కిం కిరాత వారాహి యం రం రం కిం కిం కిరాత రూపిణి రం రం. ఇక్కడ పేరు, ఊరి పేరు, గోత్రనామాలు శత్రువు తలుచుకోవాలి. కిం కిం యం రం ఫట్. చాలా చాలా అద్భుతమైనటువంటి స్పష్టమైన బీజాక్షరాలు ఇవి. శత్రు మరణ మంత్రం ఇది. చాలా చాలా ప్రయోగాత్మకమైన మంత్రం ఇది. కాబట్టి సాధక ప్రియులు మరి ఇబ్బందులలో ఉన్నవాళ్ళు, శత్రువులతోటి ఇబ్బంది పడి మానసికంగా కుంగిపోయి ఒంటరిగా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరూ కూడా మరి మా గురు సుముఖతగా, మా గురుముఖతగా వచ్చి మా సమక్షంలో ఉపదేశం తీసుకుంటారని మరి భరోసానిస్తూ, ధైర్యాన్ని ఇస్తూ మంత్రం చెప్పడం జరుగుతుంది. ఓం నమః శివాయ.